నమస్తే అండి అందరికీ. మీకు ఈ సుమతి పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈరోజుటి మొదటి పద్యం. తన యూరి తపసి తపమును, తన పుత్రుని విద్య పెంపు, తన సతి రూపున్, తన పెరటి చెట్టు మందును మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతి. ఈ పద్యం యొక్క భావం, తన యూరిజనుల తపోనిష్టయును, తన కుమారుని విద్యాధిక్యమును, తన భార్య యొక్క సౌందర్యమును, తన ఇంటి వైద్యమును ఎట్టి మనుజులను గొప్పగా వర్ణించి చెప్పరు. రెండవ పద్యం. తన కలిమి ఇంద్రభోగము, తన లేమియే స్వర్గలోక దారిద్ర్యంబున్, తన చావు జల ప్రళయము, తను వలచిన ఎదయే రంభ తథ్యము సుమతి. ఈ పద్యం యొక్క భావం, తన యొక్క ఐశ్వర్యమే దేవలోక వైభవము, తన దారిద్ర్యమే సమస్తమైన లోకములకు దారిద్ర్యము, తన చావే ప్రపంచమునకు ప్రళయము, తాను ప్రేమించినదే రంభ. ఈ విధముగా మనుజులు భావింతురు. నిజము ఇది కదూ. మూడవ పద్యం. తన వారి లేని చోటను, జనమించుకలేని చోట, జగడము చోటన్, అనుమానమైన చోటను మనుజునకును నిలువదగదు మహిలో సుమతి. ఈ పద్యం యొక్క భావం, తనకు కావలసిన చుట్టములు లేని చోటయను, తనకు చెల్లుబడి లేని తావునను, తగువులాడుకొను చోటనను, తను అనుమానించబడు ప్రదేశమునను మానవుడు నిలవరాదు. ఈ పద్యాలు మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.